జై శ్రీమన్నారాయణ. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుముక్ష నమామ్యహం. శ్రీ గురుభ్యో నమః. స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరము. ఈ సంవత్సరము ద్వాదశ రాశుల వారి ఆదాయ వ్యయాలు తెలుసుకుందాము. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ సంవత్సరము 2 ఆదాయము, 14 ఖర్చు. వృషభ రాశి వారికి 11 ఆదాయము, 5 ఖర్చు. మిథున రాశి వారికి 14 ఆదాయము, 2 ఖర్చు. కర్కాటక రాశి వారికి 8 ఆదాయము, 2 ఖర్చు. సింహరాశి వారికి 11 ఆదాయము, 11 ఖర్చు. కన్యా రాశి వారికి 14 ఆదాయము, 2 ఖర్చు. తులారాశి వారికి 11 ఆదాయము, 5 ఖర్చు. వృశ్చిక రాశి వారికి 2 ఆదాయము, 14 ఖర్చు. ధనస్సు రాశి వారికి 5 ఆదాయము, 5 ఖర్చు. మకర రాశి వారికి 8 ఆదాయము, 14 ఖర్చు. కుంభరాశి వారికి 8 ఆదాయము, 14 ఖర్చు. మీనరాశి వారికి 5 ఆదాయము, 5 ఖర్చు. ఇప్పటి వరకు ద్వాదశ రాశుల వారి ఆదాయ వ్యయాలు తెలుసుకున్నాము. ఇప్పుడు రాజపూజ్య అవమానాలు. రాజపూజ్యం అంటే ఎంతమంది మెచ్చుకుంటారు, అవమానం అంటే ఎంతమంది మనల్ని తిడతారు అనే విషయం. రాజపూజ్య అవమానాలు. ముందుగా మేషరాశి వారికి 5 రాజపూజ్యము, 7 అవమానము. వృషభ రాశి వారికి 1 రాజపూజ్యము, 3 అవమానము. మిథున రాశి వారికి 4 రాజపూజ్యము, 3 అవమానము. కర్కాటక రాశి వారికి 7 రాజపూజ్యము, 3 అవమానము. సింహరాశి వారికి 3 రాజపూజ్యము, 6 అవమానము. కన్యారాశి వారికి 6 రాజపూజ్యము, 6 అవమానము. తులారాశి వారికి 2 రాజపూజ్యము, 2 అవమానము. వృశ్చిక రాశి వారికి 5 రాజపూజ్యము, 2 అవమానము. ధనస్సు రాశి వారికి 1 రాజపూజ్యము, 5 అవమానము. మకర రాశి వారికి 4 రాజపూజ్యము, 5 అవమానము. కుంభరాశి వారికి 7 రాజపూజ్యము, 5 అవమానము. మీనరాశి వారికి 3 రాజపూజ్యము, 1 అవమానము. ఇప్పటి వరకు మనము రాజపూజ్య అవమానాలు ద్వాదశ రాశుల వారికి తెలుసుకున్నాము.